నిన్న యాదగిరిగుట్ట మండల పార్టీ అధ్యక్షులు కానుగు బాలరాజ్, మాజీ M P P Srisailam, Gutta Congress party town president Bandarapu Bhikshapathi, Mukyala Mallesh, వీరితో పాటు హేమేందర్ గౌడ్ మరి నిన్న మాట్లాడుతూ వారికి ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతూ ఉన్నారు. మరి వారిని మరి వాళ్ళ బిఆర్ఎస్ పార్టీ టౌన్ పార్టీ పక్షాన మరి మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా మండల పార్టీ అధ్యక్షులు కర్రే వెంకటయ్య గారు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కళాశాల మెడికల్ కాలేజీని మరి మల్లాపురంలో ఏర్పాటు చేయాలి, దానికోసం నిధులు శాంక్షన్ అయినవి, మరి అక్కడ ఉన్నటువంటి సమయం మాకు సరిపోలేదు, మేము స్టోన్ వేయలేదు, మరి దానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో మరి అది మాకు ఎన్నికలు వచ్చినాయి, తర్వాత మా గవర్నమెంట్ వస్తుంది అనుకున్నాం, అక్కడనే నిర్మాణం చేద్దాం అనేటువంటి ఆలోచన ఉండే. సరే, మేము కొన్ని పరిస్థితుల వల్ల మా గవర్నమెంట్ రాలేదు, మేము ప్రభుత్వంలోకి రాలేదు. వచ్చినటువంటి గవర్నమెంట్ను మరి ఇప్పటికి పదహారు పదిహేను నెలలు కా పద్దెనిమిది నెలలు కావస్తా ఉన్నది. మరి మెడికల్ కాలేజీ మేము ఎక్కడైతే చూపించామో, ఎక్కడైతే నిధులు శాంక్షన్ చేసినామో అక్కడే ఏర్పాటు చేయాలని మరి కొంత కొంతకాలంగా మల్లాపురం గ్రామస్తులు, అక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామస్తులు రెగ్యులర్గా ఒక కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి మొన్న రిలే దీక్షలు చేసి అయినా కూడా ప్రభుత్వం అధికారులు స్పందించకపోతే మరి అమర నిరాహార దీక్ష చేపడతాని కర్రే వెంకటయ్య గారు చేపట్టి దీక్ష చేసి ఆ దీక్షను భగ్నం చేసి మరి పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు వారిపైన అరాచకాలు చేసి మరి వలిగొండ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడం జరిగింది. మరి వాళ్ళు నేటి వరకు కూడా మరి ఎక్కడ ఏర్పాటు చేస్తామనేటువంటి వాయిస్ లేకుండా మరి యాదగిరిగుట్ట టౌన్లో ఏర్పాటు చేస్తారా, సైదాపూర్లో ఏర్పాటు చేస్తారా, మల్లపూర్లో ఏర్పాటు చేస్తారా, దాతరిపల్లిలో ఏర్పాటు చేస్తారా, ఎక్కడ ఏర్పాటు చేస్తారో దాని వాయిస్ మీరు చెప్పకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతూ ఉన్నారు. ఆగడు శాస్త్రం ఉంది కదా, జోగడు బాగడు అన్నట్టు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఒకడు మాట్లాడతాడు, ఓ కాంగ్రెస్ గుండా కాంగ్రెస్ గుండెల లెక్కనే మాట్లాడు, ఆయన గుండాయి మమ్మల్ని బీఆర్ఎస్ గుండాలారా అని అంటున్నాడు ముఖ్యంగా మల్లేష్. అసలు ఆయనకి ఏం మాట్లాడుతుండో, ఒక ప్రజాప్రతినిధి, మాజీ ప్రజాప్రతినిధి, అసలు సిగ్గుందా మల్లేష్ గారు? మాట్లాడే పద్ధతి అదేనా? ఒక రాజకీయ నాయకుడు మాట్లాడే పద్ధతి అదేనా? బీఆర్ఎస్ గుండాలారా, మరి మాకు లేదా మాట్లాడడానికి? బీఆర్ఎస్ గుండాలారా, కాలెత్తున్నోడు, కాడు పొలుగున్నోడు, హోటళ్ళ పోటీ ఛాయలు తాగి పైసలు ఇయ్యనోడు, మాకు తెలియదా? కాంగ్రెస్ పార్టీ చరిత్రలు మాకు తెలియవా? మేము మా కష్టం చేసి మా కష్ట జీవితంతో పార్టీ పార్టీ పార్టీలో ఇవాళ కొనసాగుతున్నాం. ఎవరు సొమ్ము తినట్లే, ఏడ దుకాణాల దగ్గర డబ్బులు వసూలు చేయట్లే, అది మాకు తెలియదా? యాదగిరిగుట్టలో కోడాయి కూస్తూ ఉన్నది మీ విధానాలను. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని చెప్తున్నాం.
కర్రే వెంకటయ్య గారు దీక్ష చేశారు, సరే దీక్షను భగ్నం చేసారు, ఓకే. మీరు ఎక్కడిస్తారో ఒక అధికారుల దగ్గర ప్రకటించండి. ఏడ ఏర్పాటు చేస్తారో నూట ఎనభై మూడు కోట్లతో గత ప్రభుత్వం అమలు చేసింది, నిధులు రిలీజ్ రిలీజ్ చేసింది. ఇవాళ ఆ యొక్క సెంటర్ భువనగిరిలో నడుస్తున్నది. మరి భువనగిరికి తరలిపోతుందా, బీబీనగర్ పోతుందా, లేకపోతే ఇంకా వేరే వేరే జిల్లాకు పోతుందా? మాకు పూర్తి అవగాహన లేదు దాని మీద. మీరు చెప్పండి ఎక్కడ పోతే మాకు అమాయ అగోమయ గో గోచరంలో ఉంది పరిస్థితి. మెడికల్ కాలేజీ ఇక్కడ యాదగిరిగుట్ట మండలంలో ఉంటుందా ఉండదా, యాదగిరిగుట్ట పట్టణంలో ఉంటుందా ఉండదా, అది క్లారిటీ ఇవ్వండి. అది చెప్పురా నాయన అంటే మీ ఇష్టం వచ్చినట్టు ఏదేదో పనికిరాని మాటలు మాట్లాడుకుంటూ మేము ఇచ్చినాను మీరు మీరు ఇచ్చిన దానికి క్లారిటీ ఇవ్వండి, దాని సబ్జెక్ట్ చెప్పండి. మేము పలానా దగ్గర పలానా సర్వే నెంబర్లో మేము ఏర్పాటు చేస్తున్నాం, మాకు క్లారిటీ ఇవ్వండి. అంతేకాని మీ ఇష్టం వచ్చినట్టు మీకు తీ తోచిన రీతిలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవడు ఇక్కడ పడేటువంటి వాడు లేడు. జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. మాట్లాడే ముందు సబ్జెక్ట్ మాట్లాడండి, రాజ్యాంగబద్ధంగా మాట్లాడండి, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవడు ఊరుకోడు. తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తే తస్మా జాగ్రత్త. బందర భిక్షపతి గారు, దానికి సంబంధించినటువంటి నేను ఎవరైతే మాట్లాడారు హేమేందర్ గౌడు, తర్వాత మన శ్రీశైలం గారు, తర్వాత కానుగు బాలరాజు గారు, ఇది జాగ్రత్త. మీ విధానాలు మా ఇప్పటికైనా మార్చుకొని అభివృద్ధి మీద దృష్టి పెట్టండి తప్ప ప్రతిపక్షాలను తిట్టడం తప్ప వేరే పని పెట్టుకోలేదు మీరు. ప్రతిపక్షంగా మాకు అడిగే హక్కు ఉన్నది, మాకు నిలదీసే హక్కు ఉన్నది. ప్రతిపక్షాలను పని చేయకపోతే వారి విధానాల మీద వ్యతిరేకిస్తాం, నిత్యం వేటాడుతాం, వెంటాడుతాం, అడుగు అడుగున అడ్డుకుంటాం. మీ విధానాలను మార్చుకోకపోతే అభివృద్ధి చేయండి, పెన్షన్ ఇవ్వండి, తర్వాత రైతులకు సంబంధించి రైతు భరోసా ఇవ్వండి, రైతు బీమా ఇవ్వండి. రైతులకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఏది సాగు చేసుకునే పరిస్థితి లేదు. ఈ కేసీఆర్ గారు ఉంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రైతు బంధు ఎప్పుడో పడేది. ఇవాళ మూడు సార్లు నాలుగు సార్లు రైతు బంధు ఎగ్గొట్టినారు. మహిళలకు స్కూటీలు ఇస్తాను, స్కూటీలు ఇవ్వలేదు. రైతులకు సంబంధించిన పెన్షన్ పెంచుతా అని చెప్పి పెన్షన్ పెంచలేదు, వృద్ధాప్య పెన్షన్ పెంచుతాను పెంచలేదు. ఇవాళ ఇవన్నీ హామీలు పక్కకు పెట్టుకొని పనికిరాని మాటలు పట్టుకుంటే ఎన్ని రోజులు కొనసాగుతారా నాయన? జనాలు నవ్వుకుంటున్నారు మిమ్మల్ని. కాంగ్రెస్ పార్టీకి అసలు ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితి లేదు. రేపు వచ్చి మాకు ఓట్లు ఎట్లా అడుగుతారో చూస్తామని జనాలు ఎదురు చూస్తున్నారు ఓటర్స్. అసలు మీకు సిగ్గు శరం ఉంటే ఇచ్చిన హామీలు నెరవేర్చుకొని ప్రజాపాలన, మీ ప్రజాపాలన అంటే ఏది ప్రజాపాలన? ఇదేనా మీ ప్రజాపాలన? పోలీసులను అడ్డం పెట్టుకొని రౌడీజం చేస్తూ ఉన్నారు మీరు. ఇది ప్రజాపాలన కాదు, ఇది దొరల పాలన అంటున్నాం మేము, గడిల పాలన అంటున్నాం మేము. ఇవాళ ఇప్పటికైనా మీ విధానాన్ని మార్చుకొని ఇచ్చిన హామీలు నెరవేర్చి మెడికల్ కాలేజ్ ఎక్కడ ఏర్పాటు చేస్తారో మాకు వివరించండి, మాకు వివరణ ఇవ్వండి, మాకు దానికి సంబంధించి ఎక్కడ చేస్తారో ప్రకటించమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ స్థానికంగా ఉన్న ఏదో పన్నెండు వార్డులు ఉన్న యాదగిరిగుట్ట పట్టణంలో ఒక్క వార్డులో కూడా మీరు అభివృద్ధి అభివృద్ధి చేయలేదు, ఒక్క వార్డులో కూడా మీరు స్టోన్ వేయలేదు, ఒక్క వార్డులో కూడా మీరు ఒక పెన్షన్, కొత్త పెన్షన్ కూడా ఇంతవరకు కొత్త పెన్షన్ కూడా మీరు పెట్టలేదు.
ఏది ఏది మీ అభివృద్ధి, ఏది మీ ప్రజాపాలన? ఇప్పటికైనా మీ విధానాలు మార్చుకొని ఏదైతే మీరు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి, దాంట్లో ఆరు గ్యారంటీలు ఉన్నాయి, ఇవన్నిటిని అమలు చేస్తేనే తప్ప లేకపోతే మిమ్మలను తరిమి తరిమి కొడతారు జనాలని డిమాండ్ చేస్తూ జై Telangana, జై కేసీఆర్, జై గొంగిడి సునీత మహేందర్ నాయకత్వం వర్ధిల్లాలి.
నిన్న ఏదైతే కర్రె వెంకటయ్య గారు దీక్షని భంగం చేసి నే మొన్న వీళ్ళు నిన్న మాట్లాడిన వాళ్ళ ప్రవర్తన లోకల్ కాంగ్రెస్ నాయకులు హేమేందర్ గారైనా, బుక్షపతి గారైనా, బందార మన ముక్కెర్ల మల్లేష్ గారు, కానుగు బాలరాజు, వీళ్ళందరూ కూడా అనుచితమైన మాటలు. వాళ్ళు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలు ఉన్నారా లేకపోతే ఇంకే వేరే వ్యవస్థలు ఉన్నారా వాళ్ళకి అర్థమైతే లేదు. మాకు మా మహేంద్ర అన్న వాస్తవానికి ఒక క్రమశిక్షణ మెప్పించుకుంటూ ఒప్పించుకుంటూ బతకాలరా బాబు, ఈ విధంగా మాట్లాడిన ఒక క్రమశిక్షణ శిక్షణ తరగతులు ఇచ్చిండు మా మహేంద్ర అన్న పద్ధతి ప్రకారము. ఒక మేము అద్దు మీరితే ఇంకా గెలుచుకుంటాయి మాటలు, అట్లా మా మాట్లా మాట్లాడుకుంటా మేము మాటలు చిల్లర మాటలు మాట్లాడుకుంటున్నాము. మీరు నిన్న బుక్షమ బుక్షపతి గారు మీరు బట్టలు ఇప్పించి కొడతా, బట్టలు కూడా తీసేస్తా, బీజేపీ నా కొడుకులారా, టీఆర్ఎస్ నా కొడుకులారా అని అంటుర్రు. మీరు ఎంతమందిని కొడుకులు అన్నారు, మీకు ఎంతమంది కొడుకులు పుట్టిర్రు? బుక్షపతి గారు ఇది పద్ధతి కాదు. ఇప్పుడు సరే మేము ఎమ్మెల్యేలు గారిని కూడా మీకు గౌరవిస్తున్నాం, మేము ఎమ్మెల్యే గారు మేము ఏమంటలేము. మేము ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం ఏంది, మీ వాయిస్తో ఒక మాట మేము ఇంత ఇంత లొల్లవుతున్నప్పుడు మీరు ఒక్క మాట పలానా దగ్గర మేము వాస్ ఈ మెడికల్ కాలేజ్ కడుతున్నాము, ఎలాంటి ఇబ్బందులు లేదని ఇంత చెప్పొచ్చు కదా. ఆడపోయి మొత్తం అరాచకల్లాగా మల్లపురం కాడ మొత్తం ఒక రజాకాల స్టోర్ లాగా మొత్తము మొత్తం ఒక వంద మంది పోలీసులు పోయి వాళ్ళని పట్టుకొచ్చి వీళ్ళని పట్టుకొచ్చి ఆగమానం చేస్తే ఎంతవరకు సముద్దేశం చెప్పు. ఎవరైనా కూడా వాస్తవానికి మాకు ఇక్కడ మీరు ప్రకటన చేయండి, పలానా దాదరపల్లి కాడ, పలానా మల్లపురం కాడ, పలానా శైలపురం కాడ మేము కడుతున్నాము మెడికల్ కాలేజ్ అని చెప్పండి. దానికి ఇబ్బంది ఉందండి. మీరు ఈ హామీలు ఇచ్చిన హామీలని ఈ ఆరు గ్యారంటీ హామీలని తుంగలో దొక్కేసిర్రు. అవిటిని అడగకుండా ఇవరకు లేని ఒక డైవర్షన్ పాలసీ చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. ఇంకొకటి మా మహేంద్ర అన్న, సరే ఒకరి పేర్లు చెప్పాను నాకు అవసరం లేదు, రాజకీయంగా చెప్పాలంటే మా మహేంద్ర అన్న ఆలేరులో ఒక బీసీ బిడ్డను తయారు చేసిండు, యాదగిరిగుట్టగాడ రాజకీయంగా ఎదిగిండు. ఇప్పుడు మా గుల్లపల్లి కాడ వాస్తవానికి చైర్మన్ పదవి కూడా ఇంతవరకు ఎవరు లేదు, చైర్మన్ తయారు చేసిండు, ఒక రాజకీయంగా ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చిండు. గుల్లపల్లి నుంచి ఒక వ్యక్తి పలానా వ్యక్తి అంటే అదే చైర్మన్ రన్ ఇచ్చిర్రు. అక్కడ ఆడ కూడా ఒక బీసీ బిడ్డకి ఇచ్చిన ఆలేరులో కూడా అది ఎవరు చేసిర్రు? That is Mahender అన్న. మహేంద్ర అన్న అంటే అది ఒక చిన్న స్థాయి నుంచి కూడా పెద్ద స్థాయి తీసుకొచ్చే గుణం మహేంద్ర అన్నది. మీరు ఇప్పుడు మీకు అదంతా ఎందుకు, రేపు మీరు టౌన్ నాయకులకు మీకు దండం పెట్టి చెప్తున్నా, ఇక్కడ ఇప్పుడు ధర్మకర్త ఉన్నది, రేపు ధర్మకర్త అన్న మీ లోకల్లోకి వస్తా చూసుకోరు ఫస్ట్. ఎందుకంటే మేము కూడా మా వాళ్ళు మా స్థాన బలం కావాలి, మా వాళ్ళకి మంచి ప్రిఫరెన్స్ ఇవ్వాలని ఆలోచిస్తున్నాం. కానీ ఆ ప్రిఫరెన్స్ తెప్పించుకోర్రి, మీరు మంచి ఎదుగుతే సంతోషమే. కానీ ఇంకా డెవలప్మెంట్ చేయరు, డెవలప్మెంట్కి ఎవ్వరు అడ్డుపడరు, ఏ ఒక్కరు కూడా డెవలప్మెంట్ చేస్తారు. మా మేడం చేసింది పది సంవత్సరం చేయాలి, ఆమె చేసుకుంటూ వచ్చింది, మీరు కూడా చేయరు, మీరు చేయొద్దు అంటలేం కదా, ఇంకేం చేస్తారు చేయరు. కానీ మీరు మేము డైవర్షన్ పాలసీ చేస్తలేము, మీరే డైవర్షన్ చేస్తుర్రు. దయచేసి అలాంటి పని చేయకూడదు. మీరు మాటలని పొ- పొదుపుగా మాట్లాడండి. అడగోల మాట్లాడితే ఇది నిరంకుశ పరిపాలన కాదు, ఇది హిట్లర్ పరిపాలన కాదు. బట్ ఇది యాదగిరి యాదగిరిగుట్ట చోటా బోటా హిట్లర్ అనుకుంటున్నామో కానీ అది పద్ధతి కాదు. భిక్షపతి గారు, మీకు దండం పెట్టి చెప్తున్నా, కొంచెం మాటని వాయిస్ దగ్గర పెట్టుకో.
Like and subscribe. Like and subscribe.